ఎంతో కష్టపడి చేసిన 'అర్జున్ చక్రవర్తి' సినిమా ఈ నెల ఇరవై తొమ్మిదిన విడుదల కాబోతుందని హీరో విజయరామరాజు చెప్పారు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే వచ్చిన స్పందన చూస్తుంటే ఇది అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. విక్రాంత్ రుద్ర దర్శకత్వంలో రూపొందిన 'అర్జున్ చక్రవర్తి' సినిమా ప్రమోషన్లో భాగంగా చిత్ర యూనిట్ సోమవారం రాజమండ్రి విచ్చేసింది. సందర్భంగా హోటల్ హస్పిన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విజయరామరాజు మాట్లాడుతూ లోకం గుర్తించిన గొప్ప కబడ్డీ ఛాంపియన్ కథే 'అర్జున్ చక్రవర్తి' అని అన్నారు. అజయ్ ఘోష్ వంటి వాళ్ళు కూడా ఈ సినిమా ముఖ్య పాత్రలు పోషించారని అన్నారు. పీరియాడికల్గా జరిగే కథకు అనుగుణంగా శరీరాకృతిలో వచ్చే మార్పుల కోసం చిత్రంలో నటించిన ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడ్డారని తెలిపారు. టీజర్, పాటలు, ట్రైలర్కు ఇప్పటికే ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ఈ చిత్ర కథ ట్రావెల్ అవుతుందన్నారు.
Yeah, own voice.
అందరు
Yeah, అక్కడ ప్రాక్టీస్ నేను ఎల్బీ నగర్లో ప్రాక్టీస్ చేసినప్పుడు అక్కడ
నేను ఒక సార్ మీరు అన్నదానికి ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నారు. బట్ షూట్ టైంలో చాలా కష్టపడ్డా అండి, హైట్ పడ్డాడు.
అంటే ఒక ప్లేయర్కి, కబడ్డీ ప్లేయర్కి అడ్వాంటేజ్ అండి. రియల్గా ఆమె ప్రతిదీ రియల్ స్కిల్గా చేసాం మేము. సో మీకు ప్రతి ఈ మూవీ చూస్తే రియల్గా కబడ్డీ చూసిన ఫీల్ అనిపిస్తుంది. మాది only kabaddi, only sports drama కాదు, ఎమోషనల్గా కూడా మనందరినీ కనెక్ట్ అయ్యే మూవీ ఈ మూవీ. అండ్ ఇందులో చేసిన మా డైరెక్టరు, ప్రొడ్యూసరు, మేము చేసిన వాళ్ళందరం కొత్త వాళ్ళం. కానీ మా మూవీ చూస్తే మీకు అలా అనిపించదు. ఇప్పటికే మాకు విజువల్స్గా మా డిఓపి విజువల్స్లో, మాకు డైలాగ్స్లో, మేకింగ్లో, ఇంకా ఆర్టిస్టులు ఇవన్నిటిలో కూడా మేము మాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఇప్పుడు దాకా మేము రిలీజ్ చేసిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు, డైరెక్టర్స్ వాళ్ళు కూడా కాల్ కాల్ చేసి మాకు చాలా బాగుందని చెప్పారు. మేము ఈరోజు రాజమండ్రి రావడానికి ఏంటంటే ఇక్కడ ఇక్కడ మా సినిమా ఒక మంచి సినిమా చేసాం, దాన్ని జనాల్లోకి వెళ్ళాలంటే మీ సపోర్ట్, మీడియా మిత్రుల సపోర్ట్ కావాలి. తప్పకుండా మీరందరూ మా మూవీని ప్రమోట్ చేసి మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
నా పేరు Sija Rose. I'm from Kerala. నా క్యారెక్టర్ పేరు Devika. I'm doing the lead character in Arjun Chakravarthy. నేను కొంచెం తెలుగు మాట్లాడదాను. సో మా cinema Arjun Chakravarthy, it's my debut in Telugu. For sure చూడండి. And I'm really happy to be part of the team Arjun Chakravarthy. Thank you to my director Vikrant sir.
Thank you to my co-stars, Dayanand sir, Vijaya, Durgesh sir, and uh, sorry, Vijay Garu. <laughs> Thank you. I'm uh, happy to share a screen space with them. Um, this Arjun Chakravarti is a biopic. It's a real life story of uh, a Kabaddi champion. Uh, I think nobody knows about him, but through this film, we are telling the story of a great Kabaddi player.
అవి చూసిన తర్వాత కూడా ఇండస్ట్రీ పీపుల్ చాలామంది కాల్స్ చేసి ఆ, చాలా సర్ప్రైజ్ అవుతున్నారు. అసలు ఎలా ఆ, ఎవరి దగ్గర వర్క్ చేయని ఒక డైరెక్టర్ ఇంత బాగా ఎలా తీయగలిగాడు అనే ఒక ఆ, ఒక సర్ప్రైజ్ అవుతున్నారు. అలాగే మా ప్రొడ్యూసర్ శ్రీని గారు, తను యాక్చువల్గా యూఎస్లో ఉంటారు. ఆ, తను ప్రతి షెడ్యూల్, మా ఇక్కడ జరుగుతున్న ప్రతి షెడ్యూల్ తర్వాత మాతో ఫోన్లో ఇంటరాక్ట్ అవుతూ అప్డేట్స్ తెలుసుకుంటూ చాలా సపోర్ట్ చేశారు. నిజంగా ఒక ప్రొడ్యూసర్ ఇంతకాలం హోల్డ్ చేసి ఒక ప్రాజెక్ట్ని ఇంత గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేయడం అనేది really we are blessed to be a part of this project Arjun Chakravarthy. And ఈ సినిమా ఇరవై తొమ్మిదో తారీఖున థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అండ్ మాకు ఇప్పటివరకు వచ్చిన ఫీడ్బ్యాక్ చాలా ఆ, చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ ఈ సినిమాని ఆడియన్స్ అందరూ కూడా ఆ, మంచిగా రిసీవ్ చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
రమణ అనే క్యారెక్టర్ చేశాను. ఆ, అంటే రెగ్యులర్ ఫ్రెండ్ క్యారెక్టర్లా కాకుండా ఒక హై ఎమోషనల్ జర్నీ ఉండే ఒక క్యారెక్టర్ చేశాను. ఆ, అంటే ప్రతి సిచ్యువేషన్లో అర్జున్ క్యారెక్టర్ని సపోర్ట్ చేసి తన కోసం నిలబడే ఒక క్యారెక్టర్ చేశాను. ఆల్మోస్ట్ లిటరల్లీ ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ షూటింగ్కే మేము స్పెండ్ చేసామండి. ఓవరాల్గా సిక్స్ ఇయర్స్, ఎందుకంటే మాకు మధ్యలో కోవిడ్ రావడం వల్ల ఒక one and half year spoil అయిపోయింది. సో ఇంత కష్టపడి ఈ సినిమాని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము మీ ముందుకు వస్తున్నాము. ముందుగా మా ప్రొడ్యూసర్ గారికి మేము thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ని నమ్మి ఇంత మనీ, ఇంత టైంని స్పెండ్ చేశారు. ఈ సినిమాని ఇంత గ్రాండ్గా మీ ముందుకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఆయనకి మేము thanks చెప్పుకోవాలి. అలాగే మా డైరెక్టర్ గారు ఆ, ఒక డెబ్యూ డైరెక్టర్ అయినా కూడా చాలా క్లారిటీగా తను ఏం చేయాలి, తనకి ఏం కావాలి, మా నుంచి ఏం కావాలని చెప్పి.